Happy birthday to you, happy birthday to Babu garu. Long live, long live, long live, long live, long live, long live. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, లాలి తెలుగుదేశం పార్టీ, లాలి చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, లాలి చంద్రబాబు గారి నాయకత్వం. మాస్టర్ గారు రండి.
ఈరోజు మా ప్రీతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాన్యశ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా గుంటూరులో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఇక్కడికి విచ్చేసి ఆయనకి ఈ మీడియా ద్వారా, సోషల్ మీడియాలో కానీ వివిధ వివిధ మాన్యాల్లో ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే ఆ దేవదేవుడు భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇంకా మరింత రానున్న కాలంలో పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేసే భాగ్యం ఆ వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడు గారు కలిపేయాలని చెప్పి ఆయన ప్రార్థిస్తూ, vision two thousand forty seven జయప్రదం అవ్వాలి ఆయన నాయకత్వంలో. తప్పకుండా ప్రపంచం మొత్తం కూడా ఒక ప్రపంచంలోనే ఒక గొప్ప రాజకీయ నేత, ఇట్లాంటి నేత మరి ఒకడు రాడు, రాబోడు కూడా. మనం చూస్తున్నాం వివిధ రంగాల్లో ఏ విధంగా ఆయన అభివృద్ధి చేశాడో. ఇంతకుముందు IT చేశారు, ఇప్పుడు ఏఐ అని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా దాని మీద దృష్టి పెట్టారు. తప్పకుండా ఆయన యొక్క ఆయనకి దేవదేవుడు ఆశీస్సులతో మరింత ప్రజల అభిమానం చేరుకొని ఆయన ప్రజలు సంక్షేమం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you all.
అందరికీ నమస్కారం. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ అధినేత మా నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో జన్మదినం సందర్భంగా జోన్ ఫైవ్ ఇన్ఛార్జి కోవెలమూడి రవీంద్ర గారి ఆధ్వర్యంలో వారి ఆఫీస్ నందు భారీ కేక్ కట్ చేయటం జరిగింది. ఈ రోజున మరి నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయా ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి సుఖంగా వర్ధిల్లాలని, మాలాంటి పేదలందరికీ ఆయన ఇంకా ఆయన అభ్యున్నతితోటి ఆయన దారు దారుఢ్యంతో ఈరోజు సేవలు అందించాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన వందేళ్ళు ఆశీర్వదించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా ప్రియతమ నేత, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం అంటే అన్న ఎన్టీ రామారావు గారి తర్వాత ఇవాళ తెలుగు జాతి ప్రజలందరికీ కూడా ఆరాధ్య దైవం కానీ నాయకుడు కానీ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మ డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ zone five Telugu Desam party zone five incharge Kovelamudi Ravindra Nani గారి ఆఫీసులో వారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా స్వర్ణాంధ్ర సృష్టికర్త, అట్లాగే తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా ప్రపంచంలో గుర్తింపు తెచ్చిన నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. వారు కనిపెట్టిన ట్వంటీ ట్వంటీ విజన్ కానివ్వండి, రేపు రాబోయే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ కానివ్వండి, రాబోయే రోజుల్లో ఎట్లా ఉంటుందంటే B never before Chandrababu Naidu, never after. అంటే మీకు అందరికీ కూడా తెలిసిన భాషలో ఇంతకుముందు బిఫోర్ క్రైస్ట్, ఆఫ్టర్ క్రైస్ట్ అనేది ఉంది. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా బిఫోర్ చంద్రబాబు నాయుడు, ఆఫ్టర్ చంద్రబాబు నాయుడు గారు అనే విధంగా టెక్నాలజీ కానివ్వండి, అభివృద్ధి పనులు కానీ వారు చేస్తా తెలుగు జాతి ప్రజలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చారు. ఈ రోజున మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగు జాతి ప్రజలు ఎక్కడున్నా కూడా చంద్రబాబు నాయుడు గారిని స్మరించుకుంటూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా వారి జన్మదిన వేడుకలు జరుపుతూ ఉన్నారు. అట్లాగే వారు వారు ఆయురారోగ్యాలతో మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, అట్లాగే భగవంతుడు కూడా వారికి మరింత ఆయుష్ ఇవ్వాలని చెప్పి మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరినీ కూడా దేవదేవుడిని వేడుకుంటూ వారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అట్లాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.